నా పేరు బంగి ఓబులపతి, ఆంధ్రప్రదేశ్ పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. అయితే ఈరోజు ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల పన్నెండవ తేదీ మన ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏని క్యాన్సిల్ చేసి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకుండా ఇప్పుడు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ, ధీటుగా ఈరోజు ఆర్డిటి సంస్థని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ దళిత విద్యార్థి సంఘాలు అయితేనేమి, అదేవిధంగా దళిత ప్రజా సంఘాలు అందరూ కలుసుకొని ఈ నెల పన్నెండవ తేదీ ఆ, జరగబోయే కార్యక్రమానికి ప్రతి దళిత సంఘ నాయకులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు, ప్రతి ఆ, ప్రజా సంఘాల నాయకులు కూడా పన్నెండవ తేదీ జరగబోయే కార్యక్రమానికి మద్దతు పలికి ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేసి ఆర్థిక సంస్థను కాపాడుకునే దానికోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.